కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మున్సిపల్ కౌన్సిల్లో టీడీపీ వర్సెస్ వైసిపి బహాబహి. పోలీసులు సమక్షంలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశం. టీడీపీ కౌన్సిలర్లు కూడా వార్డులోకి సమస్యలు తీర్చడం లేదంటూ ఆవేదన, సమస్యలు పరిష్కారం చేయాలని డిమాండ్. టీడీపీ కౌన్సిలర్లను ఎమ్మెల్యే పట్టించుకోవడం లేదని వైసీపీ వైస్ చైర్మన్ ఆరోపణ. ఆగని మున్సిపల్ కౌన్సిల్ టీడీపీ వైసీపీ కౌన్సిలర్ల మధ్య వాగ్వాదం. అభివృద్ధి పక్కన పెట్టి వివాదాలకు అడ్డంగా మారిన కౌన్సిల్ సమావేశం. టీడీపీ వైసీపీ వివాదాల మధ్య అట్టకెక్కిన వార్డుల అభివృద్ధి. ఆరు నెలలుగా వివాదాలకు అడ్డాగా మారిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశాలు.
వేసి సేకరించుటకు గాను అరవై లీటర్ల కెపాసిటీ కలిగిన ఆరు వందల పదిహేను సాధారణ నిధుల నుండి మంజూరు చేస్తూ చర్యను రాటిఫై చేయుటకు గాను కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైనది. అంచనా తయారు చేయగా మొత్తం రూపాయలు రెండు లక్షలు అగునని తెలిపి ఉన్నారు.
Agenda number three, Yemmiganur పురపాలక సంఘం.
ఇకపోతే మా ఇరవై ఒకటో వార్డు అధ్యక్ష, మా ఇరవై ఒకటో వార్డు అంటేనే చాలా అధికారులకు మరి ఎందుకో అధ్యక్ష మా వార్డులో మరి ఏ విషయంలోనైనా మా వార్డులో ఎవరు పట్టించుకోవడం లేదు అధ్యక్ష. ఎందుకంటే ఎల్ఐసి రోడ్డు ఒకటి వేసినారు అధ్యక్ష, బీటీ రోడ్డు, అది కూడా రెండు సార్లు టెండర్ అయ్యి కాంట్రాక్టరు వర్క్ ఆర్డర్ తీసుకొని పెండింగ్ పెట్టి నేను అక్కడ కూర్చొని ధర్నా చేస్తే ఆ వర్క్ చేసినారు అధ్యక్ష. మిగిలిన మూడు రోడ్లు అధ్యక్ష, ఎందుకంటే మా వార్డులో మేజర్ స్కూల్స్ అన్ని అక్కడే ఉన్నాయి అధ్యక్ష. కస్తూరి, నారాయణ, చైతన్య, లిటిల్ ఫ్లవర్, విజ్ఞాను, ఈ స్కూల్స్ పిల్లలకి చాలా రోడ్డు ఇబ్బందికరంగా ఉంటుంది అధ్యక్ష. టెండర్ కౌన్సిల్లో పెడతారు అధ్యక్ష, కౌన్సిల్ వస్తుంది, టెండర్ పిలుస్తారు, వర్క్ ఆర్డర్ తీసుకుంటారు, పని చేయరు. దాదాపుగా మా వార్డులో ఒక మూడు రోడ్లు అధ్యక్ష, ఒక కాంట్రాక్టరు వర్క్ స్టార్ట్ చేసి గ్రావెల్ వేసి ఆ మెట్లంతా ఇంటి దగ్గర పడగొట్టి నాలుగు సంవత్సరాలు అయింది అధ్యక్ష. అసలు వార్డు ప్రజలు ఏమంటున్నారంటే అసలు ఈ రోడ్డు ఎందుకు మేమన్నా అడిగినామన్నా, వేసేది ఉంటే వేయాలా లేకుంటే వదిలేయాలా, కానీ మా మెట్లు పడగొట్టి దాన్ని మధ్యలో వదిలేసినారని చాలా బాధపడుతున్నారు అధ్యక్ష. ఈ విషయాన్ని నేను కమిషనర్ గారి దృష్టికి కూడా చాలాసార్లు తీసుకోపోయినాను అధ్యక్ష. ఈ ఇరవై ఒకటో వార్డులో కొంచెం మా రోడ్ల సమస్యలు కూడా పరిష్కరించవలసిందిగా కోరుచున్నాను అధ్యక్ష.
లేదని చెప్తున్నారు అధ్యక్ష. కొంచెం కమిషనర్ గారు దయచేసి దయాసాగర్ గారి విజ్ఞప్తి మేరకు ఆ వార్డు సమస్యలు ఏమున్నా, రోడ్లు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి, లైట్స్ అయితేనేమి, ప్రతి ఒక్కటి ఏం అవసరం ఉందో దయాసాగర్ అన్న గారికి చైర్మన్ సార్ ద్వారా కమిషనర్ గారికి తెలియజేస్తున్నాం అధ్యక్ష. ఇరవై ఒకటో వార్డు కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్తున్నాం, కోరుతున్నాం అధ్యక్ష. ఎందుకంటే వారు ఎమ్మెల్యే జయనాథ్ రెడ్డి గారు పట్టించుకోవడం లేదు అధ్యక్ష, పాపం దయాసాగర్ అన్న గారిని. కాబట్టి ఆ ఈ సమస్య కూడా వచ్చింది అధ్యక్ష. పాపం దయాసాగర్ అన్న గారికి మనమన్నా పట్టించుకొని ఆయనకు రోడ్లు, డ్రైన్లు వేయించవలసిందిగా కోరుతున్నాం అధ్యక్ష.
మీకు అవకాశం ఇస్తే మాట్లాడండి, ఎందుకు అరుపులాడతారు? మాట్లాడండి అన్న, మేము కూడా మాట సార్, వాళ్ళకి అవకాశం కల్పించండి సార్. ఇలా చెప్పే సమస్య పూర్తిగా అయిపోయి వాళ్ళు కూర్చోమనండి సార్.
కూర్చోండి. కూర్చోపా, కూర్చోపా, మీరు కూర్చోండి, మాట్లాడతారు.
సార్ వాళ్ళు కూర్చోమనండి సార్, వాళ్ళు కూర్చోమనండి సార్. మా సభ్యుడు మాట్లాడుతున్నాడు.
ఏంటంటే ప్రజల సమస్య, మీరు కూడా ప్రజల నుంచి వచ్చినారు, మీరు కూడా ప్రజల రిప్రజెంటేటివ్నే కదా. అది వచ్చి దాన్ని సోది అనకూడదండి. ఆయన కష్టం అని చెప్పుకుంటాడు, నీ కష్టం నువ్వు చెప్పుకుంటాం, కానీ అది సోది అని చెప్పడంలో తప్పు ఆయన. అది సోది కాదండి, అది అది సో అన్న ఇదంతా రిజిస్టర్ అయింది కదా, దాని రికార్డ్స్ పోతాయి. ఆయన ప్రజల సమస్య ఆయన చెప్పుకుంటాడు, సోది అంటాడు, ఆ రికార్డులో కరెక్ట్ ఇది అంటారు కదా.
తోట జరిపావా?
సోది అనే మాట తప్పండి.
ఇప్పుడు నువ్వు నాలుగు సంవత్సరాలు మీటింగ్ జరిపావే, నాలుగు నాలుగు సంవత్సరాలు నువ్వు మీటింగ్ జరిపావే, ఎన్నడన్నా మాకు అవకాశం ఇచ్చింటివా?
అది ఎప్పటి నుంచి వచ్చి ఎప్పటి నుంచి వచ్చి మీకు సోది అయిందండి? అవును, మీరు నాలుగు సంవత్సరాలు ఇదేనా నేర్చుకునేది? ఇది వచ్చి సోది అంటారా?
మాట్లాడుతుంటే లేచిపోతుంది, బెల్లు కొడుతుంది, లేచిపోతుంది, బెల్లు కొడుతుంది.
ఎవరండి మీకు చెప్పింది?